అసలేంటి penguin video? మొన్నటి నుంచి ఇన్స్టాగ్రామ్లో ఒకటే ట్రెండ్ అవుతుంది. ఇదేంటని మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రండి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో రెండు వేల ఏడులో అంటార్క్టికాలో డాక్యుమెంటరీ తీస్తున్నప్పుడు రికార్డు చేసిన వీడియో. మీరు ఎప్పుడైనా చావు వైపు ప్రయాణం చేయడం చూసారా? వినడానికి వింతగా ఉంది కదా, కానీ ఇది నిజంగా జరిగింది. ఈ ప్రపంచంలో ప్రతి జీవి బ్రతకాలని కోరుకుంటుంది. ఆకలి వచ్చినా ప్రమాదం వచ్చినా బ్రతకడానికి పోరాడుతుంది. కానీ ఈ పెంగ్విన్ మాత్రం అటువైపుగా వెళ్తే బ్రతకనని తెలిసినా కూడా మంచు కొండల మధ్యకి నడుచుకుంటూ వెళ్తుంది. అసలు దానికి ఏమయ్యింది? దారి తప్పిందా? ఇంకేమైనా అయ్యిందా? ఇది అంటార్క్టికాలో జరిగింది. చుట్టూ తెల్లటి మంచు, ఎక్కడ చూసినా నిశ్శబ్దం, గాలి తప్ప ఇంకేం ఉండదు. అక్కడ అడలి పెంగ్విన్ జాతికి చెందిన వేలాది పెంగ్విన్లు ఉంటాయి. ఇవి ఎప్పుడూ గుంపులుగానే ఉంటాయి. కలిసి సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టుకుంటాయి. ఒంటరిగా ఉండటం వీటికి అస్సలు అలవాటు కాదు. రెండు వేల ఏడులో werner Herzog అనే ఫేమస్ డైరెక్టర్ అక్కడ ఒక డాక్యుమెంటరీ షూట్ చేస్తున్నాడు. అప్పుడు ఒక వింత దృశ్యం చూశాడు. వేల పెంగ్విన్లు సముద్రం వైపు నడుస్తూ ఉంటే ఒక్క పెంగ్విన్ మాత్రం సడన్ గా ఆగిపోయింది. ఆ పెంగ్విన్ ఆ పెంగ్విన్ల గుంపు వైపు ఒక్కసారి చూసి తర్వాత తిరిగి సముద్రం ఉన్న దిశకి పూర్తిగా ఆపోజిట్ వైపు నడవటం మొదలుపెట్టింది. ఆ వైపు నీరు ఉండదు, ఆహారం దొరకదు, కేవలం మంచు కొండలు, అంతులేని మంచు ఎడారి మాత్రమే ఉంటుంది. అక్కడ ఉన్న సైంటిస్ట్ డాక్టర్ డేవిడ్ దాన్ని గమనించి బహుశా దారి తప్పిందేమో అనుకొని దాన్ని పట్టుకొని మళ్ళీ పెంగ్విన్ గుంపులో వదిలేశాడు. కానీ ఆ పెంగ్విన్ గుంపులో ఒక్క సెకండ్ కూడా ఉండకుండా వెంటనే తిరిగి మళ్ళీ అదే మంచు ఎడారి వైపు పరిగెత్తింది. అప్పుడు అది నిజంగానే ఆ దిశగా వెళ్లాలని నిర్ణయించుకుందని అందరికీ అర్థమయ్యింది. అది దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచు ప్రాంతం వైపు నడుస్తుంది. మనుషులే వెళ్ళలేని ప్లేస్ అది. సైంటిస్టులు దీనికి మెదడులో ఏదైనా సమస్య ఉండొచ్చని అంటున్నారు. కొంతమంది దీన్ని మానసికంగా అస్థిరమైన పెంగ్విన్ అని కూడా అంటున్నారు. అంటే దాని ప్రవర్తన పూర్తిగా అసాధారణంగా మారిపోయిందన్నమాట. కానీ సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన చాలా మందికి మరో ఆలోచన కూడా వచ్చింది. మనుషుల్లాగే జంతువులకు కూడా స్ట్రెస్ ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది, ప్రవర్తన కూడా మారుతుంది. అది వేల పెంగ్విన్ల మధ్య ఉన్న లోపల ఒంటరితనం ఫీల్ అయ్యిందేమో, రోజు అదే జీవితం, అదే వేట, అదే రొటీన్ అని దానికి అనిపించిందేమో అని చాలా మంది భావిస్తున్నారు. సైన్స్ పరంగా దీన్ని పూర్తిగా ప్రూవ్ చేయలేకపోయినా ఈ సీన్ చూసిన వాళ్ళందరికీ ఎమోషనల్ గా గట్టిగా కనెక్ట్ అయ్యింది. నిజం ఏమిటంటే అలాంటి మంచు ఎడారిలో ఆహారం లేక తీవ్రమైన చలిలో ఆ పెంగ్విన్ బ్రతికే అవకాశం దాదాపు లేదు. అది తిరిగి వచ్చిందన్న ఆధారాలు కూడా లేవు. అంటే ఆ ప్రయాణం తిరిగి రాని ప్రయాణమే అయ్యుండొచ్చు. ఇది కేవలం ఒక పెంగ్విన్ కథ మాత్రమే కాదు, మన జీవితానికి కూడా ఒక గుణపాఠంలా చూడాలి. ఆ పెంగ్విన్ తనకి హాని జరుగుతుందన్న విషయం పూర్తిగా తెలియకుండానే తప్పు దిశలో నడిచింది. అలాగే మనం కూడా చాలాసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనకి నష్టం చేస్తాయన్న విషయం అర్థం కాకుండానే తప్పుదారిలోకి వెళ్ళిపోతాం. అది గ్రహించలేకపోతే మనమే మనల్ని నాశనం చేసుకునే ప్రమాదం ఉంటుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి రియల్ ఫ్యాక్ట్స్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.